Indian recruitment updates అనే iti channel ఏదైతే ఉందో అది 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. మీరు కనుక ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుల నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది, అది కూడా టెక్నీషియన్ జాబ్స్కి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ నోటీస్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ నోటిఫికేషన్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ప్రతి ఒక్కరూ చదవండి. సో ఫ్రెండ్స్, మనకి అడ్వాన్స్ నోటీస్ అయితే రావడం జరిగింది రైల్వేలో టెక్నీషియన్ జాబ్స్కి సంబంధించి. అది ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం గతంలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులు అంటే అన్ని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుల నుంచి కూడా అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అనేది నోటిఫికేషన్ నెంబర్ 1/2024 కింద 20 జనవరి 2024లో అనౌన్స్ చేసి ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనకి దాదాపుగా ఫైనలైజింగ్ అనేది జరుగుతుంది. అది కూడా మనకి టెక్నీషియన్ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడానికి అనమాట. సో ఫ్రెండ్స్, వీలైనంత తొందరలో రిలీజ్ చేస్తాము. ఎవరైతే దానికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉండి మనకి ఆస్పిరింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా అఫీషియల్ వెబ్సైట్ అనేది మానిటర్ చేసుకోండి అని చెప్పేసి క్లియర్గా వీళ్ళు సెకండ్ పాయింట్లో మెన్షన్ చేశారు. ఇక థర్డ్ పాయింట్ ఏంటంటే, అంతా కూడా మన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అంతా కూడా ట్రాన్స్పరెన్సీగా ఉంటుందని మనకి ఆల్ ఎవరైతే అంటే ఆల్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఒక ట్రేడ్కి ఎక్కువ ఒక ట్రేడ్కి తక్కువ అనే కాకుండా మొత్తం equal opportunities to all eligible applicants through the recruitment process అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారంటే ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమన్యాయం చేయడానికి మనకి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ట్రై చేస్తూ ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఫర్దర్ డీటెయిల్స్కి మొత్తం ఇంకా నాలుగో పాయింట్ ఏంటంటే ఫర్దర్ డీటెయిల్స్, ఇంపార్టెంట్ డేట్స్, ఎప్పుడు అప్లై చేయాలి, నోటిఫికేషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియాలు ఇవన్నీ కూడా మనకు వీలైనంత తొందరలో అఫీషియల్ వెబ్సైట్లో అనౌన్స్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. Thank you Indian government. So friends చూడండి, మనకి ఇటువంటి అప్డేట్స్ మరెన్నో రావాలి, రైల్వే నుంచి కానీ మరి అదర్ గవర్నమెంట్ సెక్టర్ నుంచి కానీ ఎక్కువ గవర్నమెంట్ జాబ్స్ రావాలని చెప్పేసి మన ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ నోటీస్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదవండి. అలాగే వీలైనంత తొందరలో వచ్చే మనకు అఫీషియల్ నోటిఫికేషన్ కోసం అందరూ వెయిట్ చేద్దాం. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.